హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అంటే పండగ ముందు రోజు అన్నమాట. పండగకు సంబంధించి ఏమేమి తెచ్చుకున్నాము రేపటి కోసం, రేపు ఉగాది అనమాట. ముందు రోజు వ్లాగ్ అనమాట ఇదైతే. సో మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళాడనమాట. ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ సిక్స్ అయింది వచ్చేసరికి. సో తను వచ్చాకనైతే ఇంకా మేమైతే ఇంకా రేపటి కోసం కావాల్సిన సామాన్ తెచ్చుకుందాం అనేసి అయితే బయటికి వచ్చామన్నమాట. పైకైతే రాలేదు, ఇంకా పైకి వస్తే మళ్ళీ డబల్ దిగ తిరగడం ఎందుకులే, వెళ్ళేసి వద్దాం, మళ్ళీ చీకటి అయితే ఉంటాయో ఉండయో అనేసి ఇంకా బయటకు వచ్చామన్నమాట. రాగానే ఇక్కడ మెయిన్ రోడ్డు దగ్గరనైతే ఇక్కడ చింతపండు, ఈ మామిడి ఆకులు కని మామిడి పువ్వు, సారీ మామిడి పువ్వు అంటున్నాను, మామిడికాయలుగానే కనిపించాయి. కానీ చింతపండు కొంచెం నల్ల నల్లగా ఉంది, మంచిగా అనిపించలేదు అనమాట. అలాగే మామిడికాయలు కూడా సారీ యాభై రూపాయలకు రెండు ఇస్తుందంట. అయితే మేమే తీసుకోలేదన్నమాట. సరే మార్కెట్కి వెళ్దాంలే, మార్కెట్కి వెళ్ళి మనం ఎట్లయినా మా పచ్చిమిర్చి అవన్నీ తీసుకునేది ఉంది కదా అనేసి మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. మార్కెట్లో వీడియో తీయలేదన్నమాట, వెళ్ళాక చూపిస్తాను ఏమేమి తీసుకున్నామనేసి. యాప పువ్వు దొరకలేదన్నమాట మనకు. యాప పువ్వు దొరకలేదు కాబట్టి అలా ముందుకెళ్ళేసి ఒక దగ్గర చెట్టు ఉంటే అక్కడికి ఎక్కి అయితే పైనకి కొంచెం తెంపాడనమాట మా ఆయన అయితే. నెక్స్ట్ వచ్చేసి పాలు, అలాగే నెయ్యి అన్నమాట. రేపు భక్ష్యాలకు నెయ్యి అవసరం కదా, కొంచెమే ఉంది మా దగ్గర అనేసి ఇంకా తీసుకున్నాము. అంటే మడికి దేవుడికి పెట్టాలి కదా, సో మడికి అనేది సపరేట్ లేకుండే మన దగ్గర, అంతా యూజ్ చేసినాం ఇంట్లోకి. అందుకే ఇంకా కొనుక్కొచ్చినాం అనమాట. ఒక పావు కిలో నెయ్యి, అలాగే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం అనమాట. పావు కిలో నెయ్యికి వచ్చేసి టూ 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 హండ్రెడ్ అనుకుంటా, టూ హండ్రెడ్ తీసుకున్నారు. సో అలాగే కిరాణా షాప్కి వెళ్ళి కూడా కొబ్బరికాయ, రేపు మాని పాపకు దండలు పేర్లు వేయాలనేసి తీసుకొచ్చామన్నమాట, బిస్కెట్స్ ప్యాకెట్స్. ఇంకా రాగానే మా ఆయన అనట బయట వస్తుంటే కనిపించినట ముంజలు కొన్నాడనమాట. నేను ఎప్పుడైనా ఇంటి దగ్గరికి వస్తాడు ఒక ఆయనే, మంచిగా ఉంటాయి ఆయన దగ్గర, మంచిగా లేతగా. మా ఆయన తీసుకొచ్చినేమో అన్ని ముదిరినాయి అనమాట. ఒక నాలుగైదేమో మంచిగా ఉన్నాయన్నమాట. అదే గులిగానమాట, అంత ముదిరినే తీసుకొచ్చాము, ఎవరు తింటారు, అవి తిన్నా కూడా కడుపు నొస్తుంది అనేసి నేనే గులుగుతున్నాను. పడ ఎందుకు అట్లా గులుగుతున్నావు ఊకే, తినకపోతే పాడేయరాదు అనేసి అని అంటున్నాడు. పారేస్తే ఎందుకండి, హండ్రెడ్ రూపీస్ పెట్టి కొన్నప్పుడు పారేస్తారా, ఎట్లో గట్లా తినాలనేసి కొన్ని తిన్నాము. ఒక మూడు నాలుగు అయితే తినలేకపోయామన్నమాట, గట్టిగా ఉన్నాయన్నమాట. జ్యూస్ చేశాను అనమాట. అయితే ఐస్ యాపిల్ది జ్యూసు బాగుంటుంది అనేసి చూసి, ముదిరినాయి కదా మరి అట్లా ఐస్ జ్యూస్ చేస్తే బాగుంటుందేమో అనేసి జ్యూస్ చేసాం. కానీ కొంచెం తాగాం, కొంచెం తాగలేకపోయినాం అనమాట. ఎందుకంటే ముదిరినాయి కదా, మంచిగా లేదనమాట జ్యూస్ అనేది. లేతగుంటే మంచిగా వచ్చేది కావచ్చు.
బయటికైతే వెళ్ళేసి వచ్చాం కదా, సో ఏమేమి తీసుకొచ్చామనేది చూపిస్తాను మీకు. రేపటికి కావాల్సినవి కూడా కొన్ని కొన్ని తీసి పెట్టేసుకున్నాను, అవి కూడా చూపిస్తా ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి. ఫస్ట్ అయితే దీంట్లో ఓపెన్ చేద్దాం.
ఇదిగోండి కిరాణా షాప్ అనమాట. లాస్ట్ కిరాణా షాప్కి వెళ్ళి వచ్చేసాం అనమాట. ఇవి వచ్చేసి సాల్టీ బిస్కెట్స్ చిన్నవి. రేపు మానిపాపకు మళ్ళీ రేపు కూడా వేద్దాం అనేసి తీసుకొచ్చామన్నమాట. యాక్చువల్గా మాకు ఉగాది రోజే వేస్తారట, నాకు తెలియదు. అంతకుముందు హోలీ రోజే ప్రతి ఇయర్ వేస్తున్నాము. ఫస్ట్ ఇయర్ కూడా హోలీ రోజే వేసామన్నమాట. ఉగాది రోజు కూడా వేయాలట అంటే ఇంకా సర్లే ఇది ఒకటి వేద్దాం అన్నట్టుగా ఇవి తీసుకొచ్చాం. అంతకుముందు వేసిన అన్ని తీసేసిన, ఇంకా నేను ఫ్రూట్స్ అవన్నీ కదా ఖరాబ్ అయిపోతాయని తీసేసాను. ఇంక తీసుకొచ్చాం ఇది వేద్దామనేసి. నెక్స్ట్ ఒకటి కొబ్బరికాయ, కొత్త సంవత్సరం కదా, సో కొబ్బరికాయ కొట్టాలి కదా అన్నట్టుగా. ఒక అలాగే విమ్ లిక్విడ్స్, విమ్ లిక్విడ్ అంటున్నా, విమ్ బార్, ఇవి సోప్స్ అయితే ఒక డజన్ తీసుకొచ్చాం అనమాట. ఇదిగోండి సౌండ్ చేయకమని. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పెట్టేసుకోను యాప పువ్వు, ఇది మ్యాండేటరీ కంపల్సరీ, జాగ్రత్తగా తీయాలి. అసలు కొంచెమే దొరికింది మనకు. ఇదిగోండి యాప పువ్వు. నెక్స్ట్ ఇంకా అలాగే మార్కెట్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా బయట దొరుకుతుంది కదా మనకు, ఫెస్టివల్ టైం కదా దొరుకుతుంది కదా అన్నట్టుగా వెళ్ళినాము. బయట దొరకలేదు మాకు, అమ్ముతారు కదా అన్నట్టు ఎక్కడ తీసుకొచ్చుకుందాంలే అనేసి వెళ్తే ఫస్ట్ మేము రోడ్డు మీదకి వెళ్తే రోడ్డు మీద అయితే ఎక్కడ పెట్టలేదు, ఓన్లీ మామిడికాయలు పెట్టారు, చింతపండు పెట్టారు. చింతపండు మంచిగా లేకుండే. నెక్స్ట్ మామిడి మామిడికాయలేమో ఇక సర్లే మార్కెట్కి వెళ్దాం, ఒక అన్న ఒకే దగ్గర తీసుకుంటే అయిపోతాయి కదా అని మార్కెట్లోకి వెళ్ళాం. మార్కెట్లోకి వెళ్తే అక్కడ ఒక మామిడికాయలు దొరికినాయి మనకు. మిగతాయి ఈ యాప పువ్వు బయట తెంపుకొచ్చాం అనమాట. సో అలాగే ఇక మార్కెట్కి వెళ్ళాం కదా, పచ్చిమిర్చి తీసుకొచ్చినాం. అలాగే ఇది ఆకుకూర, తోటకూర తీసుకొచ్చినాం అనమాట. నెక్స్ట్ ఈ ఫ్రెష్ అంట, ఆ తాత తీసుకో అమ్మ మంచిగా ఉన్నాయి పుల్లటికాయలు పచ్చడి పెట్టుకో అనేసి ఇరవై రూపాయలకైతే మనకు మూడు ఇచ్చిండు అనమాట. ఈ తోటకూర ఏమో ఇరవై రూపాయలు అనమాట, మూడు కట్టలు వచ్చినాయి మస్తు. ఇది తుంచి పెట్టేసేయాలి ఫ్రిడ్జ్లో అంతే. మామిడాకు ఒక రెండు మూడు తీసుకొచ్చిన, చింతపండు ఏమో కింద ఓనర్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. సరిపోతుంది ఎంత కొంచెం ఒక నాలుగైతే సరిపోతుంది కదా అన్నట్టుగా కొంచెం తీసుకున్నా ఆ అక్క దగ్గర. ఉన్నాయి ఫోన్ చేసిన బయట ఉన్నప్పుడు అక్క ఉన్నాయా అనేసి ఫోన్ చేస్తే ఉన్నాయి అనేసి అంది. సర్లే ఇక్కడ తెచ్చుకున్నాను అనమాట. అలాగే మామిడాకులేమో ఒక మూడు నాలుగు ఆల్రెడీ మనం పెట్టినాం కాబట్టి ఒక మూడు నాలుగు అంతే, ఎందుకంటే కలశానికి కట్టాలి, అలాగే మీ చేతులకు ముగ్గురికి మూడు కట్టుకోవాలి కదా దారం. సో అందుకే అవి కొన్ని తీసుకొచ్చాను అనమాట. సో ఇవన్నమాట తీసుకొచ్చినవి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకా మాకు అంటే అమ్మ మా అమ్మ వాళ్ళ సైడ్ వచ్చేసి ఈ కుండల్నే చేస్తారనమాట. ప్రతి ఇయర్ కొత్త దాంట్లోనే పచ్చడి అనేది చేస్తారు. సో మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఏంటి అనేసి అంటే అలా ఏముండదు, దేంట్లోనైనా చేయొచ్చు, యూజ్ చేసిన దాంట్లోనైనా కడిగి పెట్టేసుకొని చేసుకోవచ్చు అనమాట. అందుకే ఇంకా మనకు ఇదిగోండి ఇది లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ అనుకుంటా, మానిపాప అక్షరాభ్యాసం అప్పుడు అమ్మ వాళ్ళు తీసుకొచ్చేది ఇది వెండిది చెంబు. సో లాస్ట్ ఇయర్ నుంచి దీంట్లోనే చేస్తున్నా. అంతకుముందు జర్మన్ సిల్వర్ తీసుకుంటుండే దాంట్లో చేసిన. ఫస్ట్ ఇయర్ ఏమో చెంబులో చేసిన, ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా చెంబులో చేసినట్టున్నా. థర్డ్ ఇయర్ జర్మన్ సిల్వర్ తీసుకుని ఉండే అలా చేసిన. ఫోర్త్ ఇయర్ మళ్ళీ దీంట్లో, ఫిఫ్త్ ఇయర్ దీంట్లో, సెకండ్ టైం అనమాట ఇది. ఇంక ఇందులో వచ్చేసి కొబ్బరి నీళ్ళు పోద్దాం అనేసి. ఇంకా అలాగే ఎక్స్ట్రా మూడు ప్లేట్లు అంటే దీని కిందకి ఉండాలి కదా, దీని కిందకి ఉండాలి కదా అని ఒకటి. అలాగే భక్షాలు చేస్తాం కదా దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి, భక్షాల కోసం ఇది ఒక ప్లేట్ తీసిన, ఎక్స్ట్రా ఇది కూడా తీసిన అనమాట. ఇక దేనికన్నా యూజ్ అవుతాయి కదా తీసేసిన, మళ్ళీ యూజ్ అయితే పెట్టి చేసుకుంటా, లేదంటే తర్వాత మళ్ళీ మిగతా అక్కడ లోపల పెట్టేస్తే అయిపోతుంది కదా. ఇదైతే తీసి పెట్టిన ఎక్స్ట్రాగా.
ఇవన్నమాట తీసుకొచ్చి. ఇంకా శారీ ఏమేమి కట్టుకుంటా, మానిపాపకు లంగా బ్లౌజు, నాకు శారీ, బ్యాంగిల్స్ అవన్నీ తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడే పెట్టేసుకుంటే అయిపోతుంది, రేపు మార్నింగే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక మరి చూడాలి ఏమవుతుంది ఏంటి అనేసి, ఏ టైంకి అవుతుంది ఏంటి. భక్ష్యాలకు శనగపప్పు లేవగానే నానబెట్టేసుకుంటాను నేను, ఒక వన్ అవర్ నానితే సరిపోతుంది. సో రేపటిది రేపు. ప్రస్తుతానికైతే ఇవన్నమాట తీసుకొచ్చినవి. ఓకేనా, మీకు దీని గురించి చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి ఇది తీసుకున్నాను, వైర్లెస్ మైక్రోఫోన్, బాగుంది, చాలా మంచిగా ఉందన్నమాట. డిజిటెక్ అనమాట ఇది వచ్చేసి, చాలా బాగుంది. రెండు మనకు మైక్స్ వచ్చినాయి. మైక్స్ అంటే ఇవి ట్రాన్స్మీటర్స్ రెండు వచ్చేసి, ఒకటేమో రికార్డ్ చేసుకునేది వస్తుంది అనమాట మనకి. సో చూసారు కదా, ఇంక ఇవన్నీ పూజ రూమ్లో పెట్టేసి పూజ రూమ్లో పెట్టేసి మిగతా అన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎక్కడెక్కడ చదరేసుకుంటే అయిపోతుంది. నైట్ పడుకునేటప్పుడు మొత్తం ఓన్లీ అన్ని రూమ్స్ అయితే క్లీన్ చేయనండి, మొన్ననే క్లీన్ చేసేసాను కదా, మళ్ళీ క్లీన్ చేయాలంటే అవ్వదు, నాకు అసలు ఓపిక లేదు. యాక్చువల్గా ఈ ఉగాది పడుతుందో లేదో తెలియదు, టైం వరకు తెలియదు, అయ్యే వరకు చెప్పలేము. ఇక ఇప్పటి వరకు ఓకే కాబట్టి అది సెట్ చేసుకున్నాము, చూద్దాం అనేసి. సో ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకుంటే అయిపోతుంది. సో దీని గురించి చెప్పినా కదా, నెక్స్ట్ నెక్స్ట్ చెప్పేస్తాను మీకు దీని గురించి అయితే. బాగుంది, చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను పెట్టుకొని చేస్తున్నాను కదా, నాయిస్ అంటే నార్మల్గా మనము డిస్టర్బెన్స్ పక్కన ఏ సౌండ్ వచ్చినా కూడా వినిపించట్లేదు మీకు కదా. సౌండ్ టీవీ సౌండ్ ఉంది, మానిపాప మాట్లాడుతుంది, అయినా మీకు వినిపించట్లేదు కదా సరిగ్గా. సో బాగా యూజ్ అవుతుంది అయితే, చాలా బాగా యూస్ఫుల్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి వచ్చేస్తే ఇదిగోండి బౌల్ అయితే ఇలా ఉన్నాయి, ఇవన్నీ చదువుకోవాలి. టిఫిన్ వచ్చేసి ఉప్మా అనుకుంటున్నాము, ఉప్మా అన్నా లేదంటే సేమియా ఉప్మా అన్నా చేద్దాం అనేసి అనుకుంటున్నాము. సో అవి చేసేస్తే అయిపోతుంది. ఇదిగోండి మామిడాకు తినేసి అంతా తుడిచేసేసుకుంటా. నైటే అంతా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మార్నింగ్కి ఇంకా కొంచెం వర్క్ అనేది మనకు తగ్గుతాయి కదా. మార్నింగ్ అన్ని కావాలంటే మనకు రేపు పచ్చడి చేసుకోవాలి, భక్షాలు చేసుకోవాలి, వాటికి టైం పడుతుంది. సో అదనమాట, చూస్తూ ఉండండి.
చూసారు కదా చూసారు కదా. సో ఇదనమాట మైక్ గురించి మీకు ఒక వ్లాగ్లో అయితే చూపి చెప్తాను. డిజిటెక్ బాగుంది. బయట డిస్టర్బెన్స్ మనకు పక్కన ఏ డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అదైతే ఏం వినిపించదు అనమాట మనకు ఒకటి ఆన్ చేసుకుంటే. సో మనకు రెండేమో మనకు మైక్స్ వచ్చాయి, ఒకటేమో రిసీవర్ వచ్చిందనమాట మనకి. సో దాని గురించి చెప్తాను, నాకే క్లారిటీగా తెలియదు. ఆ మైక్స్ గురించి ఓకే తెలిసిపోయిందిలేండి, ఛార్జెస్ కూడా వచ్చాయి అన్నీ. దాని గురించి మీకైతే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒక వ్లాగ్లో. సో ఇప్పుడైతే మనకంతా అయిపోయింది, చూసారు కదా ఏమేమి తీసుకొచ్చుకున్నామో అన్నీ తీసుకొచ్చుకున్నాము రేపటికి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం తినడం అయిపోయింది, అంతా అయిపోయాకనైతే క్లీనింగ్ అనమాట. రేపే పండుగ కాబట్టి మనం క్లీనింగ్ చేసుకోవాలి, అది కంపల్సరీ, కొత్త సంవత్సరం కదా. ఇల్లు క్లీనింగు అవన్నీ అయితే మనకు మానిపాప బర్త్డే ముందు రోజే ముందు సారీ ముందు రోజే అంటున్నా ముందు నుంచే మనకు స్టార్ట్ అయిపోయింది కదా. ఒక వన్ వీక్ పట్టిందనమాట అన్నీ అయ్యేసరికి. ఇంకా క్లీనింగ్ కూడా ఒక two three two three days cleaning. అంటే డస్ట్ అంటే మనము క్లీన్ చేసినప్పుడల్లా డస్ట్ అనేది కింద పడతా ఉంటాయి కదా, సో అలా తుడుచుకోవడం అయిపోయిందనమాట. మొత్తం కూడా కడిగినాం కదా వాటర్ పోసి. కానీ పండగ కాబట్టి రేపే పండగ కాబట్టి ఒక రెండు మూడు రోజులు కొంచెం ఒక నాలుగైదు రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి మనకి సో క్లీనింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి కదా, తుడుచుకోవాలి కదా. అన్ని రూమ్స్ అయితే నార్మల్గా తుడిచేస్తున్నాను అనమాట. ఈ దీంట్లో నార్మల్గా అందరు కొందరు ఏంటి అనేసి అని అంటే పసుపు వేస్తారు, అంటే వాటర్లో ఇల్లు తుడిచేటప్పుడు పసుపు ఉప్పు అలా వేసేసి తుడుస్తారు కదా. నేను ఎప్పుడో ఒకసారి అలా వేస్తాను అనమాట. ఎక్కువ నేను డెటాల్ వేస్తాను, అలాగే కంఫర్ట్ వేస్తాను, లైజాల్ వేసేసి తుడుస్తాను అనమాట. డెటాల్ అనేది ఏంటి అంటే క్రిములు అనేది చచ్చిపోతాయి కదా అనేసి కింద. నెక్స్ట్ వచ్చేసి లైజాలు ఇక నార్మల్గా వేస్తాం కదా బండలు క్లీన్ చేయడానికి, తెల్లగా కనిపించడానికి. కంఫర్ట్ వచ్చేసి స్మెల్ కోసం అనేది నేను వేస్తూ ఉంటాను అనమాట. బాగుంటుంది తుడిచిన రోజు మాత్రం బాగుంటుంది అనమాట. నెక్స్ట్ డే కూడా ఓకే బాగానే ఉంటుంది, ఒక రెండు రోజులు బాగుంటుంది, తర్వాత మళ్ళీ యథావిధిగా నార్మల్గా స్టార్ట్ అయి అయిపోతాయి అనమాట మన బండలు అనేవి. ఈ బండలు ఏంటి అంటే టైల్స్ తెల్లగా ఉన్నాయి కాబట్టి నా ఊరికే మరకలు అంటితే ఊరికే కనిపిస్తుంది, చిన్న మరక అంటినా చిన్న డస్ట్ పడ్డా కూడా కనిపిస్తుందండి, ఊరికే మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇలాంటి బండలు ఉంటే మాత్రం కంపల్సరీ రోజు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, రోజు తుడవాలన్నమాట. కానీ రోజు తుడవలేమండి, నాకు అసలే నడుము నొప్పి ఉంటుంది, రోజు తుడుచుకోవాలనంటే మరీ అవసరం లేదనిపిస్తుంది. బాగా డస్ట్ బాగా అంటే మన మరకలు అయితే కానీ తుడవమన్నమాట. ఇట్లా ఫెస్టివల్స్ టైంలో కంపల్సరీ తుడవాల్సిందే, తుడుస్తాను. నెక్స్ట్ అంటే ఇక పండుగ పండుగ రేపు కాబట్టి రేపే అన్నీ చేసుకోవాలంటే అవదనమాట. ఎప్పుడైనా అంతే, నేను పండుగ రేపు అనేసానంటే ముందు రోజే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అన్ని పనులు ఒకేసారి చేసినా కూడా సిక్ అయిపోతాం అంటే తొందరగా. మళ్ళీ రేపు మళ్ళీ నైవేద్య అదే భక్ష్యాలు చేసుకోవాలి, ఇవన్నీ మళ్ళీ పచ్చడి చేసుకోవడం, వాటికి సంబంధించినవి చేసుకోవడం. భక్ష్యాలంటే కొంచెం పెద్ద పనే పని అనేసానంటే చేయడం ఎప్పుడో ఒకసారి ఇయర్కి ఒకసారి చేస్తాను కదా. రెగ్యులర్గా చేస్తూ ఉంటే తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం అలవాటు ఉంటుంది. ఎప్పుడో ఒకసారి చేస్తే కొంచెం దాన్ని మెల్లగా అవుతూ ఉంటుంది కదా పని అనేది స్లో అవుతుంది అనమాట. సో భక్ష్యాలు చేయడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ ఒకే రోజు చే పెట్టుకోవద్దు అనమాట. ముందు రోజు చేసుకుంటే కొంచెం తక్కువ అవుతుంది కదా పని అనేసి ముందు రోజే ఇట్లా ఇగో స్టవ్ రేపు మడి వంటలు అనేసి దేవుడికి పెట్టే నైవేద్యాలు చేయాలి కదా అనేసి స్టవ్ అనేది క్లీన్ చేసేసుకుంటున్నాను. నార్మల్గా నేను టూ త్రీ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను. బాగా ఏమన్నా పొంగడం అలాంటివి అయితే మాత్రం నీట్గా ఉంటే రెండు మరీ అంత ఏం పట్టకుంటే స్టవ్కు టూ త్రీ డేస్కి ఒకసారి, లేదు అంటే మనం ఆయిల్ ఫుడ్లు చేస్తే కనుక కంపల్సరీ చిల్లుతూ ఉంటుంది, అంత మరకలు మరకలు అవుతుంది కదా. సో ఆ టైంలో మాత్రం కంపల్సరీ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటాను అనమాట. కిచెన్ అనేది క్లీన్గా ఉంది అనేసి అని అంటే మన హెల్త్లు కూడా బాగుంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఓపిక ఉంటే కనుక నీట్గా డైలీ కడుక్కుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. వాల్స్ నుంచి మంచిగా కడుక్కోవాలి. అంటే స్టవ్ దగ్గర మనం రోజు వంటలు చేస్తాం కాబట్టి మొత్తం చిమ్ముతూ ఉంటుంది అటు ఇటు, అది ఆగమాగం అవుతుంది కాబట్టి కొంచెం ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది. అలా క్లీన్ చేసుకోకపోతే ఏమైతే బల్లులు బల్లులు వస్తున్నాయి, అలాగే ఇవి వస్తున్నాయి, కాక్రోచ్లు కూడా వస్తున్నాయి అనమాట. ఈ మధ్య తగ్గినాయి నాకు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట, కొంచెం బాగుంటుంది.
దానివల్ల కాక్రోచ్లు కూడా అసలు ఈ మధ్య కనిపించట్లేవు. స్టార్టింగ్లో కనిపించినాయి కొన్ని. ఆ ఇంట్లో నుంచి కాక్రోచ్లు బాగున్నాయి అనేసి ఈ ఇంట్లోకి వచ్చాము. ఈ ఇంట్లోకి వచ్చాక కూడా మాకు స్టార్ట్ అయినాయి. కొన్ని రోజులకి మొత్తం బంద్ అయిపోయినాయి లేండి. ఇప్పుడైతే ఏం కనిపించట్లేదు. కాకపోతే బల్లులు అనేవి వస్తున్నాయండి. ఒక మూడు నాలుగు బల్లులు అయితే కిచెన్లో పూజా రూమ్లో మాత్రమే ఉంటున్నాయి అన్నమాట. వాటి వల్ల అంటే బల్లులు చూస్తే భయం అవుతుంది అనమాట. అబ్బో ఎట్లనో అనిపిస్తాయి వాటిని చూస్తే. అవి మనల్ని ఏం అనవులే కానీ ఎట్లనో అనిపిస్తాయి అనమాట చూస్తే. వాటి గురించే కదండి కిచెన్లో మొత్తం డెటాల్ వేసి వాల్స్కి తుడిచాను మొన్న కిచెన్ క్లీన్ చేసేటప్పుడు. అప్పటి నుంచి అయితే మనకైతే ఒక ఓకే ఏమైతే ఇప్పటి వరకు అయితే ఏం కనిపించట్లేవు అనమాట. బాగానే ఉన్నాయి బల్లులు అయితే, ఇంతవరకు అయితే రాలేదు. చూడాలి మరి ముందు ముందు ఎలా ఉంటుందో. డెటాల్ స్మెల్ అనేది వాటికి పడదు కాబట్టి డెటాల్ వేసి తుడిచాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. వాల్స్ కూడా మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఆయిల్ ఫుడ్లు చేసినప్పుడు నార్మల్గా రెగ్యులర్గా కర్రీ చేసేటప్పుడు కూడా మనం తడి వేసినా కూడా చిమ్ముతాయి అన్నమాట. ఆయిల్ అనేది మొత్తం గోడలకు చిమ్ముతూ ఉంటాయి అన్నమాట. అందుకే ఇంకా ఈ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. డీప్ క్లీనింగ్ మొత్తము అంతా. ఇదిగో ఇది ఒక్కటైతే అయిపోయినట్టే మొత్తం క్లీనింగ్ అనేది. తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి పడుకోవడమే, ఇంకేం లేదు. రేపు మార్నింగ్ లేవాలి. మార్నింగ్ అనేసానంటే అంత పొద్దుగాల ఏం లేవను, సిక్స్కి అలా అలారం పెట్టేసుకుంటా. ఫైవ్ థర్టీకి అనుకుంటున్నాను, చూడాలి మరి లేస్తానో లేవనో. ఈ సమ్మర్ కదా కొంచెం ముందు లేవచ్చు, తొందరగా తెల్లారుతుంది. లేవచ్చు. ఐదున్నరకు లేచి మొత్తం వీళ్ళు లేసే వరకు నా పూజ అయిపోయి ఇల్లంతా క్లీన్ అయిపోయి పూజ అయిపోయి వంట స్టార్ట్ చేసేసుకున్నామంటే వాళ్ళు లేచాక కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. పూజ కూడా మార్నింగ్ చేసుకుంటే కూడా మంచిదే కదా, అందుకే అనుకుంటున్నాను. కానీ అది అవ్వట్లేదు అనమాట. లేవడం ఒక టూ త్రీ డేస్ లేసామనుకోండి ఇబ్బంది అవుతుంది ఒక టూ త్రీ డేస్ వరకు, తర్వాత అలవాటు అయిపోతుంది. అట్లా చేద్దామనేసి అనుకుంటున్నాను కానీ అది అవ్వట్లేదు అనమాట. సిక్స్కు సిక్స్ థర్టీకి లేవాల్సి వస్తుందన్నమాట. ఇంకా లేవాలి సమ్మర్లో అంటే సమ్మర్లో లేవగలుగుతాం, మళ్ళీ వర్షాకాలము చలికాలం వచ్చిందంటే లేవలే అనమాట. ఆ చలికి చలికి లేవబుద్ధి కాదనమాట, అట్నే పడుకోవాలనిపిస్తుంది. అయినా కూడా నేను కార్తీక మాసంలో వన్ మంత్ లేసానులేండి. ఇప్పుడు కూడా సమ్మర్లో లేద్దాం లేద్దాం అనేసి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు అనమాట. ఇంకెప్పటికవుతుందో అది. సో మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఒకటి ఉంది, ఇక అది కూడా తోమేసి సింక్ కూడా క్లీన్ చేసామంటే మొత్తం మనది క్లీనింగ్ అనేది అయిపోతుంది. రేపటి హడావిడి రేపే ఉంటుంది. పండుగ వ్లాగు రేపు పెట్టేస్తానన్నమాట. ఇంకా ముందు కొంచెం లేట్ అవుతున్నాయి, ఒక్కో రోజు గ్యాప్ వస్తున్నది ఒక్కో రోజు. ఎందుకనేసి అంటే వర్క్స్ ఎక్కువ ఉండడం వల్ల నాకు కుదరట్లేదు అనమాట. రోజు పెడదాం అనేసి అనుకుంటున్నాను కానీ రోజు పెడదామంటే ఎప్పుడో ఒకసారి గ్యాప్ వస్తూ ఉందన్నమాట. ఒక రోజు అట్లా బా బాగా లేట్గా ఏం పెట్ట పెట్టొద్దని ఫిక్స్ అయ్యాను. ఒక వన్ ఇయర్ వరకు రెగ్యులర్గా పెడదాం అనేసి అనుకుంటున్నాను. వన్ టూ డేస్ అలా లేట్ అవుతుంది ఒక్కోసారి అంతే. పెట్టేస్తాను రెగ్యులర్గా, కొంచెం ఇబ్బంది అయినా కూడా పెట్టాలి. ఇంకా చూద్దాం వన్ ఇయర్ వరకు ఎలా ఉంటుంది ఏంటి అనేసి చూస్తా.
నెక్స్ట్ మన క్లీనింగ్ అయిపోయిందంటే అయిపోతుంది. ఇంకా వాళ్ళైతే మానిపాపకైతే టీవీ పెట్టేసి అక్కడ కూర్చోబెట్టాను. ఆమె కిందికి దిగొద్దని చెప్పాను, ఎందుకంటే తుడిచాం కదా, అది మొత్తం డ్రై అయ్యే వరకు దిగొద్దు అనేసి అని చెప్పాను. ఇంకా మా ఆయన కూడా మొబైల్ చూస్తున్నాడు అనమాట. వా దిగితే ఏంటంటే కాళ్ళు అచ్చులు పడినాయి అంటే మళ్ళీ తుడిసినా కూడా మరకలు అంటేస్తాయి అనమాట. అందుకే ఇంకా దిగకని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు మా ఆయన ఏమో బెడ్రూమ్లో ఉన్నాడు, మాని పాప ఏమో టీవీ చూస్తుంది అనమాట. ఇంకా నా మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయాక ఇలా సమ్మర్ వచ్చింది అనేసి అని అంటే కంపల్సరీ డైలీ టూ టైమ్స్ అయిపోతుంది అనమాట స్నానము. ఎందుకు అంటే ఇక కిచెన్లో ఉంటాం కదా ఎక్కువ, కిచెన్లో ఉండడం వల్ల మొత్తం కిచెన్లో ఉండకున్నా ఈ సమ్మర్కి మొత్తం చెమట చెమట పట్టేస్తుంది అనమాట. నైట్ ఫ్రెష్గా పడుకునేటప్పుడు ఫ్రెష్గా ఉందనుకోండి, నీట్గా అంటే స్నానం చేస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అనమాట, మంచిగా నిద్ర పడుతుంది. అందుకే ఇంకా ఈ సమ్మర్ వచ్చింది కదా కంపల్సరీ టూ టైమ్స్ అనమాట స్నానం. నాది మానవిది కంపల్సరీ. ఆమెకు స్కూల్ నుంచి రాగానే ఆమెకు చేపిస్తాను, నేనేమో నైట్ ఇలా అనమాట. అంత పనులన్నీ అయిపోయాక సో స్టవ్ కూడా డ్రై అయిపోయింది, ఇక మొగ్గేసేసి అతను పడుకోవడం అనమాట. సో ఇదండి ఈరోజు లాగైతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Please bye.